జయం మూవీతో హీరో నితిన్ కెరియర్ స్టార్ట్ అయిందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీతో హీరోయిన్ సదా తెలుగు తెరకు పరిచయమైంది. తేజ అప్పటికే star technician. Teja making, telling style అన్నీ డిఫరెంట్గా ఉండేవి. అయితే ఇప్పుడు తేజ అవుట్డేటెడ్ అయ్యాడు అనుకోండి, అది వేరే విషయం. ఒకప్పుడు చిత్రం, నువ్వు నేను, జయం అంటూ ఇలా వరుసగా బ్లాక్ బస్టర్లతో దూసుకుపోయాడు తేజ. ఇక జయం చిత్రానికి ముందుగా సదాని హీరోయిన్గా అనుకోలేదట. ఈ విషయాన్ని తాజాగా నితిన్ చెప్పుకొచ్చాడు. రీసెంట్గా ఉగాది ఈవెంట్కి ఈటీవీలో నితిన్ సందడి చేశాడు. ఈ క్రమంలోనే నితిన్ కొన్ని విషయాలను రివీల్ చేశాడు. జయం సినిమాకి రష్మి తను కలిసి రిహార్సల్స్ చేశారట. దాదాపు నైంటీ పర్సెంట్ సీన్లన్నీ కూడా రష్మితోనే రిహార్సల్స్ చేశాడట నితిన్. చివర్లో ఏమైందో తెలియదు కానీ హీరోయిన్ని మార్చేశారు అని నితిన్ చెప్పుకొచ్చాడు. ఒకవేళ ఆ సినిమా రష్మి ఖాతాలో పడి ఉంటే అప్పుడే స్టార్ అయిపోయేది రష్మి. సినీ ఇండస్ట్రీలో ఐడెంటిటీ ఆఫర్ల కోసం రష్మి బాగానే తిరిగినట్టుగా కనిపిస్తుంది.